హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ శారీనే చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ కూడా తెచ్చానండి, త్రీ కలర్స్ అనమాట. సో వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. యాజ్ యూజువల్ ఎప్పట్లాగే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను స్టార్టింగ్లో. అండ్ డైరెక్ట్గా రావాలి అండ్ మీరు డైరెక్ట్గా రావాలి అన్నా రావచ్చు. అడ్రస్ అయితే నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అడ్రస్ వచ్చేసి. అండ్ గూగుల్లో ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ అని సెర్చ్ చేసినా మన అడ్రస్ అయితే ఓపెన్ అవుతుందండి, చూడొచ్చు. ఫస్ట్ అయితే చంద్రహారం చూపిస్తాను. మన ఛానల్లో ఫుల్ ట్రెండింగ్ చంద్రహారాలు అని చెప్పాలి. ఇవైతే మళ్ళీ నేను డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకొచ్చాను. ఇంతకుముందు నెక్ చోకర్గా తెచ్చాను కదా, ఇప్పుడు వచ్చేసి చంద్రహారంలో తెచ్చేసాను అనమాట. ఇలా చూడొచ్చు, ఫుల్ హెవీ లుక్, చాలా హెవీగా వచ్చేలాగా నైన్ లైన్స్తో తీసుకొచ్చాను. ఇది చూస్తే అర్థమవుతుంది ఇంత హెవీ వర్క్లో ఇది మీకు క్లారిటీ ఉందో లేదో, కానీ చూడండి మీకు క్లారిటీ ఉంటుంది. అచ్చంగా డైమండ్ ఉన్నట్లేదా? ఈ స్టోన్ అంతా కూడా మొత్తం వైట్ కలర్ స్టోను ఇలా నైన్ లైన్స్తో వస్తుంది. చాలా బాగుంది, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ. నేను వేసుకున్నది వచ్చేసి రూబీ, ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కావాలంటే గ్రీన్, రూబీ కావాలంటే రూబీ, ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. సూపర్ హైలైట్ డిజైన్, డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. నైన్ లైన్స్తో హైలైట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, మనకి మంచిగా నడుస్తుంది మ్యారేజ్ సీజన్లో, సూపర్గా ఉంటుంది. హై క్వాలిటీ తోటి ప్రీమియం క్వాలిటీతో అచ్చంగా బంగారం అంటే బంగారం అండి. బంగారానికి అసలు ఎక్కడా తగ్గకుండా తీసుకొచ్చేసాను. గ్రీన్ అండ్ రూబీ, మీకు ఏది కావాలి అంటే అది తీసుకోవచ్చు. చూస్తే ఎంత బాగుంది. డైమండ్కి ఎక్కడైనా ఏ కోసానైనా తగ్గిద్దా? అస్సలు తగ్గదు కదా. హెవీ లుక్ తోటి చాలా చాలా గ్రాండ్ ఉందన్నమాట. గ్రీన్ కావాలి అంటే గ్రీన్ స్క్రీన్ షాట్ పెట్టండి. రూబీ ఇప్పుడు నేను వేసుకున్నది రూబీ కావాలంటే రూబీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంత హెవీ వర్క్ బ్లౌజా అయినా చూడొచ్చు మీరు. ఇంత హెవీ వర్క్ బ్లౌజ్లో కూడా చాలా బాగా హైలైట్గా కనిపిస్తుంది. ఇలాంటిది మ్యారేజెస్ కందు వెళ్ళేటప్పుడు, ఏదైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఒక్కటి వేసుకొని వెళ్ళామనుకోండి చాలు, ఇంకా వేరేది ఏం అవసరం లేదు, నిండుగా ఉంటుందన్నమాట. చాలా హైలైట్ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేట్. ఇది వచ్చేసి రూబీ. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి బుట్టలండి. బుట్ట విత్ ఇలా వచ్చేస్తుంది, చెంపు చోరాలు వస్తాయి, ఇలా వస్తుంది. ఎలా చూపిస్తే క్లారిటీ ఉంటుంది.
చూడొచ్చు లుక్ మీకు ఎంతవరకు క్లారిటీ ఉందో కూడా నో అండి. రియల్గా అయితే చాలా మంచిగా ఉంది, హెవీ లుక్ వచ్చేస్తుంది. ఇలా మనకి త్రీ కలర్స్లో ఇలా చూడండి. ఇప్పుడు వచ్చేసి బుట్ట విత్ ఇలా వచ్చేసి పెండెడ్ వస్తుంది, చెంపచోరాలతో కలిపి వస్తుంది అనమాట. ఇలా చూడండి, మధ్యలో ఫోర్ లైన్స్ ముత్యాలు వచ్చాయా. అండ్ బుట్ట చూడండి విడిగా ఎంత బాగుందో, దీంతో కలిపే వస్తుంది అనమాట. పర్పుల్ కలర్లో ఉంది, బుట్ట కూడా చాలా హెవీ ఉంది, లైట్ వెయిట్ ఉంది, హెవీ ఉంది at the same time light weight ఉంది. ఇటువైపు వచ్చేసి మనకి హుక్లా ఇచ్చేసి ఇలా ఇచ్చున్నారు. బ్యాక్ సైడ్ అయితే మంచిగా ఇలా హుక్ ఇచ్చేస్తున్నారు, మనకి హెయిర్కి అది పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా చూడండి, సేమ్ యాజ్ it is. మీకు ఎంతవరకు కనిపిస్తుందో కూడా అండి, కానీ సేమ్ యాజ్ it is అనమాట. ఇలా వస్తాయి. దీంట్లో పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది అండ్ రూబీ ఉంది. మూడు కూడా నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను మీకు క్లారిటీ కోసం. ఇది గ్రీన్ అనమాట. మీకు గ్రీన్ కావాలంటే గ్రీన్, పర్పుల్ కావాలంటే పర్పుల్, రూబీ కావాలంటే రూబీ, ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చూడండి, ఇది వచ్చేసి రూబీ అనమాట. ఇలా వస్తుంది. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇవైతే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను. చాలా బాగున్నాయి చెంపచోరాలు, బుట్ట ఇక్కడ వచ్చేసి హుక్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇలా చూడొచ్చు లుక్ ఎలా ఉంది అని, చాలా హైలైట్ ఈ డిజైన్ అనమాట. క్లారిటీ ఉందో లేదో నేను ఓన్గా పెట్టుకున్నాను, పెట్టుకోవడం కూడా కరెక్ట్గా పెట్టుకోలేదు, అది కూడా అతి కష్టంగా పెట్టుకున్నాను. మరి ఎంత మాత్రం సెట్ అయిందో బ్యాక్ సైడ్ తెలియదు, కానీ జస్ట్ వీడియోలో చూపిద్దాము అని చెప్పి. లుక్ చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీస్ చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి. కలర్ అయితే వైన్ అంటాం కదా, బచ్చల పండు కలర్ తెలుసు కదా, బచ్చల పండు కలర్ అంటారు, వైన్ అంటారు, ఇంకొకటి కూడా ఏదో కలర్ అంటారండి దీన్ని. నేనైతే వైన్ కలర్ అంటాను. శారీ వచ్చేసి మెటాలిక్ జార్జెట్ క్లాత్, లైట్గా షైనింగ్ అవుతూ చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్ని శారీస్లా కాదండి, టోటల్లీ టోటల్లీ డిఫరెన్స్. నేను అదేంటి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ బ్లౌజ్, కాకపోతే స్టిచ్చింగ్తో రాదు, మీకు ఇలా విడిగా వస్తుంది అన్స్టిచ్. ఇలా చూస్తే మీకు అసలు అర్థమవుతుందా? అర్థం కాదు కదా. ఇక్కడంతా నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి హై నెక్ లాగా మంచిగా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారా. మొత్తం కూడా thread work, sequin work heavy వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్ కూడా మొత్తం హెవీ అండి, అది చిక్కగా ఇచ్చున్నారు. ఎక్కడ పల్చగా ఇవ్వడం, దూర దూరంగా ఇవ్వడం అలా లేదు, చాలా చిక్కగా ఇచ్చున్నారు. ఇది wine colour, same as it is. ఎంత బాగుందో చూడొచ్చు, ఫినిషింగ్ అంతా చాలా నీట్గా ఇచ్చారు. అండ్ ఈ డౌన్లో కూడా మనకి ఏంటంటే ఇలా సేమ్ ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ హ్యాండ్ కూడా అండి ఇలా ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ కూడా చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది, చాలా గ్రాండ్ అండి. విడిగా డిజైన్ చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా హైలైట్ అనమాట. అండ్ ఇదేంటంటే టూ పీసెస్గా ఇచ్చారు, ఇలా స్టిచ్ చేసేసి టూ పీసెస్గా ఇచ్చారు మనకి. హ్యాండ్స్కి ఒక పీస్గా వర్క్ చేశారు అండ్ బాడీకి ఒకటి. ఇది బ్యాక్ వచ్చేసి ప్లెయిన్, ఇంకేం ఉండదు, బ్యాక్ ప్లెయిన్ అనమాట. ఇప్పుడు నా బ్లౌజ్ చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
ఇలా అన్నమాట. బ్యాక్ ప్లెయిన్ వస్తే నేను ఇలా పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలి అన్నా అలా డిజైన్ చేసుకోవచ్చు. క్లాత్ వచ్చేసి మెటాలిక్ క్లాత్ అండ్ శారీ వచ్చేసి మీకు డిఫరెంట్ అని చెప్పాను కదా. మనకి నార్మల్గా శారీ అంటే మొత్తం పళ్ళు వరకు ఈ బుటీస్ వస్తాయి. బట్ ఫ్రిల్ పార్ట్లో ఏమవుతుంది, హాఫ్ వరకే బుటీస్ వస్తాయి కదా. కానీ ఈ శారీలో అలా కాదు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫుల్ బుటీస్ అండి. పళ్ళుకి ఎలా అయితే బుటీస్ ఇచ్చారో సేమ్ యాజ్ it is ఇదే బుటీస్ వస్తాయి అన్నమాట. ఇలా చూడొచ్చు, సేమ్ పళ్ళుకి ఏదైతే బుటీ ఇచ్చారో సేమ్ ఇంతే దగ్గరగా, ఇంతే చిక్కగా, ఇంత హెవీగా శారీ మొత్తం ఓవరాల్ కుచ్చులు పాటు లేదు, పళ్ళు పాటు లేదు, అంతా ఇచ్చారా. ఇది చూడండి వర్క్. ఈ వర్క్ ఏంటంటే డైరెక్ట్గా శారీ మీద చేయలేరు వీళ్ళు, నీట్గా క్లాత్ మీద చేసి ఆ క్లాత్ని ఇక్కడ ప్యాచ్ లాగా నీట్గా స్టిచ్ చేశారు. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అనేది, చాలా బాగుంది. ఆన్లైన్లో నాకు తెలిసి అయితే ఈ శారీస్ ఎవరు తీసుకురాలేదు. ఇది స్పెసిఫిక్గా నేను చెప్పి ఆర్డర్ ఇచ్చుకొని చేపించుకున్నాను అనమాట. అందుకని ఎవరు తీసుకురాలేరు కూడా. ఇక మన వీడియో చూసి ఇంకెవరైనా స్క్రీన్ షాట్లు చేసి చేపిస్తే తప్పించి ఇప్పటి వరకు అయితే ఆన్లైన్లో అసలు ఎక్కడా ఇది కనిపించి ఉండదు మీకు. అండ్ ఇంకా శారీ చూడండి, ఓవరాల్ శారీ మొత్తం కుచ్చుల పాటు మొత్తం ఇట్లా పై వరకు మనకి హెవీగా వర్క్ వస్తుంది. కింద మనకి ఇది ఇది కుచ్చుల పాటు అనమాట. కుచ్చుల పాటు అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. శారీ కూడా చుట్టూ తిరుగు అంటాం కదా, అంతా ఇక్కడ నుంచి వర్క్ ఇచ్చున్నారు. జస్ట్ ఇక్కడ స్టార్టింగ్ కొంత మాత్రమే, ఈ కొంచెం మాత్రమే ఖాళీ ఉందండి, ఎక్కువ ఖాళీ కూడా లేదు. కొంచెం మనం ఫాల్ వేసుకుంటాం కదా అలా, అంటే మనం శారీకి బ్యాక్ సైడ్ తిరుగుతుంది చూడండి, మనకి అక్కడ వరకు కూడా మనకేంటంటే వర్క్ ఉంది. మామూలుగా అయితే ఈ వర్క్ శారీస్ అన్నీ కూడా మనకి బ్యాక్ సైడ్ వర్క్ కనిపించదు, బట్ దీంట్లో ఏంటంటే అక్కడ వరకు కూడా వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. నేను వీలైతే సైడ్ పిక్ యాడ్ చేస్తాను కదా, చూడొచ్చు. అండ్ శారీ పన్నా అయితే నేను నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది శారీ పన్నా. కింద నాకు ఇలా ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ అయితే సూపర్ అంటే సూపర్. నేనేంటంటే టూ బార్డర్స్ బాగా హైలైట్ అవ్వాలని ఇలా పెట్టుకున్నాను పిన్న. చాయిస్ యువర్స్, మీరు ఎలా కావాలి అని పెట్టేసుకోవచ్చు. సింగిల్ పిన్ పెట్టుకున్న సూపర్ ఉందండి. నేను ఇంకా సింగిల్ పిన్ వద్దులే ఇలా పెట్టుకున్నాము అని ఇలా పెట్టుకున్నాను. కానీ సింగిల్ పిన్ పెట్టుకుంటే ఇంకా బాగా హైలైట్ అయింది. ఎందుకంటే ఈ వర్క్ ఉంది కదా బ్యాక్ సైడ్ కొంచెం ట్రాన్స్పరెంట్ వల్ల ఈ బ్లౌజ్ అంతా హైలైట్గా కనిపిస్తుంది, ఇంకా బాగుంటుంది అనమాట సింగిల్ పిన్ పెట్టుకుంటే. ఇలా ఉంది శారీ అంతా టోటలీ హైలైట్ అండి. శారీ వచ్చేసి కలర్ వచ్చేసి వైన్. ఎప్పుడు మీరు కలర్స్ తీసుకురాలేదంటారు కదా, చూడండి ఇప్పుడు త్రీ కలర్స్ తెచ్చాను నేను. శారీ అయితే ఇంకా వేరే level, excellent. Back side stitching కూడా చూడొచ్చు, నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. మొత్తం ఈ వర్క్ మనం చేపించి ఇన్ కేస్ ఇలా అటాచ్ చేయాలంటే వేలల్లో అవుతుంది. అలాంటిది బడ్జెట్లో saree work blouse చూడొచ్చు ఎంత ప్రైస్ వస్తుంది, తక్కువకు వస్తుంది అనేది మంచిగా ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను. మ్యారేజ్ సీజన్ కదా, marriages offer and Valentine's Day ఉంది మనకి, సో ఆఫర్ సేల్లో తీసుకొచ్చాను అనమాట. సూపర్ ఉంది శారీ అయితే, మంచిగా మెటాలిక్ క్లాత్ వచ్చేసి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ శారీ అండి, యాజ్ it is offer సేల్లో మనకి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ శారీ అయితే వచ్చేస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సూపర్ హైలైట్ శారీ. శారీ వచ్చేసి just thousand ninety nine rupees అంటే ఎంత హైలైట్ చెప్పండి శారీ. ఇంత బడ్జెట్లో ఇంత మంచి శారీ, శారీ కూడా మెటాలిక్ జార్జెట్ అండ్ ఇంత హెవీ వర్క్. ఇలాగా మనకి అచ్చంగా విడిగా ఈ బోర్డర్ డిజైన్ చేయించుకోవాలి అంటేనే మనకి చాలా కాస్ట్ అవుతుంది. మనం కంప్యూటర్ వర్క్ వేయాలంటే ఇట్లా ఫ్లవర్స్ బార్డర్ వేసేసి ఈ వర్క్ కానీ అడిగామంటే ఇంకా అసలు వర్క్కి బ్లౌజ్కి కాస్ట్ తక్కువలో తక్కువ ఉన్న మినిమం నేను హై కాస్ట్ కూడా చెప్పండి, త్రీ థౌజండ్ తక్కువ రాదు కదా. అది శారీ వర్క్, శారీ మొత్తం బుట్టీస్, ఇంత మంచిగా బ్లౌజ్ పీస్కి వర్క్ థౌజండ్ నైంటీ నైన్. ఎంత తక్కువ రేట్కి ఇస్తున్నారో చూడొచ్చు. సూపర్ హైలైట్ మెటాలిక్ జార్జెట్ అండి. శారీ వచ్చేసి ఎక్సలెంట్. ఎన్ని శారీస్ అయినా నో అనే పనే లేదండి. Order full ready to dispatch ఉంది అండ్ చేపిస్తున్నాను. ఎన్ని ఆర్డర్స్ వచ్చినా వర్క్ చేపించేయడం, పంపించేయడం. ఎన్ని శారీస్ వచ్చినా నో అనేది ఉండదన్నమాట. శారీ అయితే సూపర్ సూపర్ ఇలా వచ్చేస్తుంది మొత్తం. పళ్ళు కూడా ఇలా బార్డర్ వచ్చేస్తుంది చూడొచ్చు కదా, చాలా చాలా బాగుంది. పళ్ళు కూడా మొత్తం thousand ninety nine free shipping మా శారీ వచ్చేసి ఇది. అండ్ శారీ వచ్చేసి బూటీస్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేస్తాయి బుటీస్ అంతా కూడా చాలా బాగుంది. బుటీ కానీ శారీ కానీ. అండ్ సింగిల్ పిన్ పెట్టుకొని జస్ట్ ఇలా పెట్టుకున్నా మనకి ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ నేను, ఈ వర్క్ అంతా మనకి ట్రాన్స్పరెంట్లో కనిపిస్తూ ఇలా కూడా బాగుంది కదా. ఏం బట్ ప్లీట్స్ బాగుంటుందని ప్లీట్స్ పెట్టుకున్నాను. ఇలా కూడా చాలా బాగుంది. ఇలా పెట్టుకున్న చాలా హైలైట్ అవుతుంది. అండ్ దీనికి చెప్పాను కదా కుచ్చులు పాటు చూడొచ్చండి. ఇంతవరకు మొత్తం మనకి పై పాట ఇది ఇంతవరకు, ఇక్కడ నుంచి కుచ్చుల పాటు కూడా మొత్తం నీట్గా బుటీస్ ఇచ్చున్నారు. అండ్ ట్రాన్స్పరెంట్ అయితే సింగిల్ లేయర్లో చూపిస్తాను, మీకు అర్థమవుతుంది కదా ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అని. ఇంతవరకు మొత్తం ఇచ్చేస్తున్నారు. ఎక్కడైతే కట్టు జరుగుందో కాస్త ఆ కట్టు జరుగు మాత్రమే వదిలేస్తున్నారు. అది కూడా మనకి చుట్టూ తిరిగినప్పుడు బ్యాక్ సైడ్ నాకు ఇక్కడ ఎక్కడే కానీ వర్క్ లేదు అనేది కనిపించట్లేదండి. అంత బాగుంది వర్క్ అయితే. నా వరకు నాకైతే సూపర్ వచ్చేసింది, చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. అందులో పళ్ళు అసలు కింద నేలకు తగులుతుందండి నా పళ్ళు. ఇంత పెద్ద పళ్ళు ఎవరు పెడతారు, ఎందుకు పెట్టాం పెట్టాం కదా. నార్మల్గా పళ్ళు లెంత్ పెట్టామనుకోండి, ఇది చూడొచ్చు ఇలా రౌండ్ కూడా మంచిగా వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి వర్క్ ఇలా వచ్చింది. హెవీ లుక్ తోటి బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. కుడితేనే వన్స్ స్టిచ్ చేస్తేనే అర్థమవుతుంది, ఇలా చూస్తే మనకు అర్థం కావట్లేదు కదా. స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ అవుట్ఫిట్ చూడండి, మనం క్రాప్ టాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది క్రాప్ టాప్గా యూజ్ చేసుకున్నా సరే. బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్ తోటి ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి ఇది వంకాయ కలర్ అంటాం కదా, అదే అండి పర్పుల్ కలర్. మొత్తం హెవీ వర్క్ వచ్చి ఇక్కడ కట్ వర్క్ వచ్చి ఇలా హెవీ లుక్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్, మొత్తం బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము, లేదు శారీ ఓన్లీ బ్లౌజ్ పంపించమన్నా పంపిస్తాం, ఎలా కావాలి అన్నా పంపిస్తాం. సింగిల్ శారీ కావాలి అన్నా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలన్నా. అడ్రస్ మాత్రం మీరు క్లియర్గా పెట్టండి. ఎప్పుడు పెట్టినా అడ్రస్లో pin code, name and phone number miss చేస్తున్నారంట, అలా మిస్ అయ్యొద్దు. అండ్ ఈ బార్డర్ దగ్గరగా చూపిద్దామని చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడొచ్చు. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇలా బార్డర్ మట్టమే హైలైట్ అయ్యేలా ఇలా పెట్టుకున్నానండి, ఎంత బాగుంటుంది. ఇలా బ్యాక్ సైడ్ నేను చూస్తే వరకు కూడా ఓన్లీ బార్డర్ మాత్రమే పక్కా హైలైట్ అవుతుంది. ఈ బార్డర్ మాత్రమే హైలైట్ అయ్యేలా పెట్టుకున్నాను. వర్క్ తోటి చాలా బాగా అనిపించింది అనమాట. ఇలా ఓన్లీ బార్డర్ మాత్రమే హైలైట్ అయ్యేలా కనిపిస్తాయి, బాగుంటుంది కదా. రెండు పక్క పక్కన వచ్చేసరికి ఇంకా మనకి హెవీ ఇలా వస్తాయి, హెవీ లుక్ కనిపిస్తుంది అనమాట. రెడ్డిష్ పింక్, చెర్రీ రెడ్ అని కూడా చాలా వరకు అంటున్నారు దీన్ని. నేనైతే రెడ్డిష్ పింక్ అనే అంటాను. రెడ్ పింక్ మిక్స్లో వస్తుంది యాక్చువల్గా, అందుకని నేను రెడ్డిష్ పింక్ అనే అంటాను దీన్ని. ఫస్ట్ నేను యాజ్ యూజువల్ ఎప్పటిలాగే బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్. ఇలా టూ పీసెస్లో ఇచ్చారండి, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అంటే స్టిచ్ వేసి ఉన్నారు కదా, మీకు అర్థమవుతుందో లేదో అని చూపిస్తున్నాను ఓపెన్ చేసి. ఇలా టూ పీసెస్, ఇలా టూ పీసెస్లో ఇచ్చారు కదా. మనకి లెంత్ సరిపోలేదు ఈ లెంత్ అనుకుంటే ఇంకా ఎక్స్ట్రాగా ఇక్కడ కూడా క్లాత్ ఉంటుంది చూడొచ్చు. అంటే మనం క్రాప్ టాప్గా యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే కరెక్ట్గా ఈ లెంత్ వరకు డిజైన్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగా కింద బార్డర్తో చాలా బాగుంటుంది. క్రాప్ టాప్గా చేసుకోవాలి అనుకుంటే ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ పార్ట్. మనకి ఇంతవరకు వస్తే క్రాప్ టాప్కి ఇంకేం కావాలండి, అంతకు మించి ఇంకా అవసరం లేదు. అంటే దగ్గర దగ్గర ఇలా పొట్ట మీదకి వచ్చేస్తుంది, హ్యాపీగా సరిపోతుంది. అండ్ హ్యాండ్స్ అండి, హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది వర్క్ మొత్తం హెవీగా లుక్ ఉంది, చాలా చాలా హెవీ వచ్చేస్తుంది, చాలా గ్రాండ్గా ఉంది. క్లాత్ వచ్చేసి మెటాలిక్ జార్జెట్ అండి. అండ్ ఇలా టూ పీసెస్గా ఇచ్చేస్తున్నారు, ఇది ఒక పీస్ అండ్ ఇది ఒక పీస్, టూ పీసెస్గా ఇచ్చేసి జాయింట్ వేసి ఇచ్చున్నారు అనమాట. ఇంకొకటి హ్యాండ్కి యూస్ చేసి పీస్, ఇది ఒక పీస్ ఇలా ఇచ్చున్నారు. నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను టూ పీస్ మీకు అర్థం కావాలి అని. అండ్ శారీ అండి, శారీ వచ్చేసి సూపర్ అంటే సూపర్ అండి. మూడు కలర్స్ కూడా ఎక్సలెంట్. సింగిల్ కలర్ తెస్తారు అని ఎప్పుడు అంటున్నారని చెప్పి నేను అలా కాదు, కలర్స్ కావాలి అని చెప్పి ఆర్డర్ ఇచ్చి తెప్పించాను అనమాట. Work saris thousand ninety nine free shipping, excellent ఉన్నాయి. ఇలా చూడొచ్చు, చాలా చాలా బాగుందండి శారీ మొత్తం ఇలా వర్క్ తోటి, అక్కడక్కడ బుటీస్ తోటి సూపర్ హైలైట్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు, ఈ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి కలర్ అయితే రెడ్డిష్ పింక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. హై లుక్ అండి, చాలా గ్రాండ్ లుక్. సింగిల్ పిన్ పెట్టుకొని సింగిల్ పిన్ పెట్టుకొని వదిలేసిన ఇలా పెట్టుకున్నా కానీ రెండు బార్డర్స్ హైలైట్ అవుతూ బాగుంటుంది. లేదంటే సింగిల్ పిన్ పెట్టుకొని ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకున్న టూ అంటే టూ గుడ్ ప్రిటీ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. లుక్ వచ్చేసి చాలా హైలైట్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ హైలైట్ అనమాట. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే చూసారు కదా, వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.